అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీకృష్ణాష్టమి పర్వదిన శుభాకాంక్షలు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు శ్రీకృష్ణుని బాల్య లీలలలో ఒక లీల గురించి తెలుసుకుందాం. విశ్వమంతా తానైనవాడు, తానే విశ్వమైనవాడు, విశ్వాన్ని తనలో ఇముడ్చుకున్నవాడు అయిన ఆ కృష్ణ పరమాత్మ ఒకానొక సందర్భంలో యశోదాదేవికి తన నోటి యందు సమస్త బ్రహ్మాండాన్ని చూపించాడు. ఆ సందర్భంలో లీలాశుకుల వారి యశోద ఎలా స్పందించింది, పోతన గారి Telugu యశోద ఎలా స్పందించింది అనే విషయాలను ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు సాహితీ కౌముది ఛానల్ని మీరు గనక మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఒకరోజు చిన్ని కృష్ణుడు యశోదాదేవి ఒళ్ళో కూర్చుని ఆటలాడుతున్నాడు, మాటలు చెప్తున్నాడు, గట్టిగట్టిగా నవ్వుతూ ఉన్నాడు. ఆ నవ్వుతూ ఉన్న క్రమంలో ఎప్పుడైతే నోటిని పూర్తిగా తెరిచాడో ఆ సమయంలో యశోదాదేవికి ఆ నోటి యందు సమస్త విశ్వము దర్శనమిచ్చింది. అప్పుడు లీలాశుకుల వారి యశోద ఏమనుకుంటోందంటే, కైలాసే నవనీతతి క్షితిభరే ప్రాగ్జగ్ధమృల్లోష్టతి క్షీరోదేపి నిపీతదుగ్ధతి లసత్స్మేరే ప్రఫుల్లే ముఖే మాత్రాజీర్ణభయాత్ దృఢం చకితయా నష్టాస్మి దృష్టః కయా థూథూ వత్సక జీవ జీవ చిరమిత్యుక్తోవతాన్నో హరిః. యశోదాదేవి ఇలా అనుకుందట. ఏమనుకుంది? ఆ తెరిచిన నోటి యందు ముందుగా వెండి కొండ కనిపించింది, అంటే కైలాస పర్వతం కనిపించింది. కైలాసే నవనీతతి, ఆ కనిపిస్తూ ఉన్న కైలాస పర్వతాన్ని, వెండి కొండని యశోదాదేవి ఏమనుకుందట? వెన్నలా భావన చేసిందట. ఇంతకు ముందే వెన్న తిన్నాడు కదా, ఆ వెన్న బయటికి వస్తోందేమో అని అనిపించిందట యశోదాదేవికి. సరే, దాని తర్వాత వెంటనే వెనకాలే ఇంకొకటి కనిపిస్తోంది. ఏమిటి? క్షితిభరే ప్రాగ్జగ్ధమృల్లోష్టతి. వెండికొండ వెనకాలే భూమండలం ఉంది. ఈ భూమిని చూసి, భూమి అంటే మన్ను కదా, మట్టి కదా, ఈ భూమిని చూసి యశోదాదేవి అనుకుందట, చిన్ని కృష్ణుడు ఇంకా మట్టిని తినడం మానలేదు, అయితే మట్టి ఇంకా తింటున్నాడన్నమాట, అదుగో మట్టి ఎలా బయటకు వస్తుందో అని అనుకుందట. అంటే భూమండలాన్ని చూసి మట్టి అని భావన చేసింది.
ఆ తరువాత క్షీరోదేపి నిపీత దుగ్ధతి, వెంటనే పాలసముద్రం కనిపించింది. ఆ పాలసముద్రాన్ని చూసి అనుకుందట, ఇందాక తాగిన పాలు అరగలేదేమో, ఇగో పాలు బయటకు వచ్చేస్తున్నాయేమో అని అనుకుందట. ఇలా లసత్ స్మేరే ప్రఫుల్లే ముఖే, బాగా నవ్వుతూ కేరింతలు కొడుతూ ఉన్న ఆ చిన్ని కృష్ణుని ముఖంలో ఇవన్నీ కనిపించి తల్లి అనుకుందట, మాత్రాజీర్ణ భయాత్ దృఢం చకితయా నష్టాస్మి దృష్టకయా. అజీర్ణ భయాత్, పిల్లవాడికి అరగలేదేమో, అజీర్తి చేసిందేమో. అజీర్తి చేసినప్పుడు ఒకదాని వెంట ఒకటి మనం తిన్నవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి కదా, అలా చిన్ని కృష్ణుడికి కూడా తిన్నవి అరగలేదనుకుంటా, అందువల్లే అన్నీ నోటి నుంచి బయటకు వచ్చేస్తున్నాయేమో అని పిల్లవాడికి అజీర్తి చేసింది అని మాత్రాజీర్ణ భయాత్ భయపడిందట. దృఢం చకితయా, చాలా భయపడినదయ్యి, చంచలమైపోయినదయ్యి ఏమనుకుందట, నష్టాస్మి, నేనెంత మందభాగ్యురాలను, నేనెంత దురదృష్టవంతురాలను, నా బిడ్డకి ఇలా అయ్యిందే. దృష్ట కయా, ఎవరి చేత ఇలా చూడబడి ఇలా అయిపోయాడో, ఎవరి దృష్టి దోషం తగిలి ఇలా అయిపోయాడో నా కన్నయ్య అని అనుకుని వెంటనే పిల్లవాడికి దృష్టి దోషం తొలగడం కోసం దిష్టి తీస్తోందట. తీస్తూ థూథూ వత్సక, మనం దిష్టి తీసేటప్పుడు థూథూ అని మనం అంటాం కదా, అలా యశోదాదేవి కూడా ఆ బాలకృష్ణునికి దిష్టి తీస్తూ థూథూ వత్సక జీవ జీవ చిరం చిరం జీవ చిరం జీవ చిరం జీవ, చిరకాలము జీవించు నాయన, చిరకాలము జీవించు నాయన అని ఇత్యుక్తోవతాన్నో హరిహి అని బాలకృష్ణునికి దృష్టి దోషం పోగొట్టడం కోసం దిష్టి తీసింది యశోద. అలా ఏ పరమాత్మ అయితే, ఏ బాలకృష్ణుడైతే తల్లి చేత దిష్టి తీయించుకోబడ్డాడో అలాంటి బాలకృష్ణుడు మనల్ని అందరినీ కూడా రక్షించుగాక అని లీలాశుకుల వారు Krishna కర్ణామృతంలో యశోదాదేవి హృదయాన్ని ఆవిష్కరించారు ఈ విధంగా. అంటే కనిపించింది విశ్వమైనప్పటికీ కూడా ఆ విశ్వంలో కనిపించే ఒక్కొక్క పదార్థాన్ని ఆ బాలకృష్ణుడు తిన్న పదార్థంగా భావన చేసింది ఇక్కడ సంస్కృతంలో లీలాశుకుల వారి యశోద. మరి Teluguలో పోతన గారి యశోద ఎలా స్పందించింది అంటే, ఆ లలితాంగి కనుంగొనియే బాలుని ముఖమందు జలధి పర్వత వన భూగోళ శిఖి తరణి శశి దిక్పాలాదికరండమైన బ్రహ్మాండంబున్. ఏమి చూసింది ఆ బాలుని నోట్లో, చిన్ని కృష్ణుని నోట్లో ఏం చూసింది అంటే, బాలుని ముఖమందు జలధి పర్వత వన భూగోళ శిఖి తరణి శశి దిక్పాలాదికరండమైన బ్రహ్మాండంబున్.
ఏమేమి చూసింది? జలధి సముద్రాలను చూసిందట, పర్వతాలను చూసిందట, అరణ్యాలను చూసిందట, భూమండలాన్నంతా చూసిందట, అగ్నిని చూసిందట, అలాగే సూర్యచంద్రుల్ని చూసిందట, అష్టదిక్పాలకుల్ని చూసిందట. ఇంత విశ్వాన్ని ఆ బాలుని నోట్లో చూసింది. పోతన గారి చమత్కృతి ఎక్కడ దాగి ఉంటుంది అంటే, ఇంత విశ్వాన్ని, ఇంత పెద్ద విశ్వాన్ని బాలుని నోట్లో చూపించాల్సి వచ్చినప్పుడు అంత పెద్ద బ్రహ్మాండాన్ని చిన్న కందపద్యంలో వర్ణించారు పోతన గారు. ఏమి చూశారు అని చెప్పి ఒక చిట్టా మొదలుపెట్టి ఒక సీసంలోనో ఒక దండకంలోనో కూడా చెప్పి ఉండవచ్చు. కానీ ఎక్కడ కనిపిస్తోంది ఇదంతా? కేవలం చిన్ని కృష్ణుని చిన్ని ముఖమందు కనిపిస్తోంది. అందువలన పద్యాలన్నిటిల్లోనూ చిన్న పద్యమైన కంద పద్యాన్ని తీసుకుని ఆ కంద పద్యంలోనే ఈ సమస్త బ్రహ్మాండాన్ని ఇమిడ్చారు. ఇదంతా చూసిందట యశోదాదేవి. ఇప్పుడు ఇక్కడ యశోద ఎలా స్పందించింది? ఇక్కడ యశోదాదేవి అనుకుంటోందట, కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదాననో యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్థంబై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. ఇక్కడ యశోదాదేవి Telugu పోతనగారి భాగవతంలో అన్నీ యథాతథంగానే కనిపించాయి యశోదాదేవికి. అందువలనే కలయో వైష్ణవమాయయో, నేను చూస్తున్నది కళ లేదా విష్ణుమాయ, ఇతర సంకల్పార్థమో లేదా దీనికి ఇంకేదైనా కారణం ఉంటుందా, సత్యమో, నేను చూస్తున్నది నిజమే అయి ఉంటుందా, తలపన్నేరకయున్నదానను, నా బుద్ధి సరిగా పనిచేయటం లేదేమో, తలపన్నేరకయున్నదానను యశోదాదేవిగానో, అసలు నేను యశోదాదేవినేనా లేదా, పరస్థలము, నేనెక్కడున్నాను, నేను నా స్వగృహంలోనే ఉన్నానా, నా ఇంటిలోనే ఉన్నానా, లేదా నేను ఇంకెక్కడైనా ఉన్నానా, బాలకుడెంత, ఎదురుగా కనిపిస్తూ ఉన్న నా చిన్ని కన్నయ్య ఎంత, బాలకుడెంత, ఈతని ముఖస్థంబై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో, ఇలాంటి చిన్ని కృష్ణుని నోటిలో సమస్త బ్రహ్మాండము కనిపించడానికి కారణమేమిటో మహాశ్చర్యంబు చింతింపగన్, ఎంత ఆశ్చర్యంగా ఉంది ఆలోచిస్తూ ఉంటే అని పోతన గారి యశోద ఇలా భావన చేసింది. అంటే కాసేపు ఇది కలేమో అనుకుంటోంది, కాసేపు లేదు లేదు ఇది నిజమే అని అనిపిస్తోంది, కాసేపు అసలు నేను యశోదాదేవిని కాదేమో అనుకుంటోంది, కాసేపు నేను ఎక్కడున్నాను, నేను ఎక్కడో వేరే చోటున్నానేమో అని అనుకుంటోంది, కాసేపు ఇది ఇంకేదైనా కారణమేమో ఇలా నాకు కనిపించడానికి అని అనుకుంటోంది, కాసేపు నా బుద్ధి సరిగా పనిచేయటం లేదేమో అనుకుంటోంది. ఇలా అనేక భావాలు చుట్టుముట్టిన మాతృమూర్తిగా యశోదాదేవి మనకి దర్శనమిస్తుంది.
ఒకే సన్నివేశాన్ని లీలాశుకుల వారు ఒక కోణం నుంచి చూశారు. అదే సన్నివేశాన్ని పోతన వారు మరొక కోణం నుంచి చూశారు. లీలాశుకుల వారి యశోద కనిపించిన ప్రతిదాన్ని కూడా చిన్ని కృష్ణుడు తిన్న పదార్థాలతో పోల్చుకుంది. ఇక్కడ Telugu పోతన గారి యశోద కనిపించిన బ్రహ్మాండాన్నంతా బ్రహ్మాండంలాగానే భావించి విస్మయానికి లోనైంది. ఒకే సన్నివేశాన్ని సహృదయ రంజకంగా అక్కడ లీలాశుకుల వారు, ఇక్కడ పోతన గారు రెండు విభిన్నమైన కోణాలలో మనకు అందించారు. శ్లోకం పద్యం రెండు ఒకసారి. కైలాసే నవనీతతి క్షితిభరే ప్రాగ్జగ్ధమృల్లోష్టతి క్షీరోదేఽపి నిపీతదుగ్ధతి లసత్స్మేరే ప్రఫుల్లే ముఖే మాత్రాజీర్ణభయాత్ దృఢం చకితయా నష్టాస్మి దృష్టః కయా థూథూవత్సక జీవ జీవ చిరమిత్యుక్తోవతాన్నో హరిః. పోతన గారి పద్యం. కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదాననో యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్థంబై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. వీరిరువురి భావనలు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.